మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
వంటల్లో కేవలం కారం కోసమే పచ్చిమిరపకాయని వాడతారు అనుకుంటారు చాలామంది. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం పచ్చిమిరపకాయలోని పోషకాలు అన్నీ ఇన్ని కావు. అవన్నీ మన ఆరోగ్యానికి ఎంతగానో దోహదం చేస్తాయనడంలో ఎటువంటి సందేహమూ లేదు. వీలైనంత వరకు ఎండుమిరప పొడిని తగ్గించి పచ్చిమిరపని వాడేందుకు ప్రయత్నించాలని నిపుణులు చెప్తుంటారు. పచ్చిమిరపకాయలో విటమిన్ సి పుష్కలంగా దొరుకుతుంది. అరకప్పు తరిగిన పచ్చిమిరపతో కనీసం నూట ఎనభై ఒక్క మిల్లీగ్రాముల సి విటమిన్ లభిస్తుంది. అంటే మన శరీరానికి ఒక రోజుకు సరిపడేంత అన్నమాట. మన ఆరోగ్యం ఎంత బావుంది అని చెప్పడానికి జీర్ణ ప్రక్రియ ఎంత చురుగ్గా ఉందనే దాని మీదే ఆధారపడి ఉంటుంది. ఆ ప్రక్రియ అత్యంత సజావుగా సాగేందుకు పచ్చిమిరపకాయలోని సుగుణాలు దోహదపడతాయి. శరీరంలోని అన్ని అవయవాలను ఉత్సాహంతో పనిచేసేలా పచ్చిమిరపకాయ సహాయపడుతుంది. పట్టణాలు, నగరాల్లో ఉరుకుల పరుగుల జీవితం సహజం. ఇటువంటి ఆధునిక జీవన శైలిలో హైపర్ టెన్షన్కు గురికాని వారు చాలా అరుదు. దీన్ని అంతో ఇంతో అడ్డుకుంటుంది పచ్చిమిరప. కొన్ని రకాల క్యాన్సర్లను రాకుండా చేస్తుందట. ఎముకలను పుష్టిగా ఉంచడంతో పాటు వాటికి బలాన్ని కూడా ఇస్తుంది. ఆర్థరైటిస్ వంటి జబ్బుల్ని దరి చేరనీయదు. ఏవైనా ప్రమాదాల వల్ల ఏర్పడేటటువంటి తీవ్ర గాయాల బ్లడ్ క్లాటింగ్ సమస్యని పచ్చిమిరపకాయలోని విటమిన్ కే నివారిస్తుంది. పచ్చిమిరపకాయకి ఎర్ర రక్త కణాలను వృద్ధి చేసే గుణం కూడా ఉంది. ఇందులోని విటమిన్ ఏ చూపు పెరిగేందుకు సహాయపడుతుంది. తద్వారా దృష్టి లోపాలు రావు. వీటన్నిటితో పాటు రోగనిరోధక శక్తిని పెంపొందించే శక్తి దీనికుంది. చిన్న చిన్న అలర్జీలు, తుమ్ములు, దగ్గును తగ్గిస్తుంది. ఋతువులు మారే క్రమంలో ఆరోగ్యం దెబ్బతినకుండా చూస్తుంది పచ్చిమిరప. పచ్చిమిరప రెగ్యులర్గా తింటే వయస్సు రీత్యా చర్మం మీద వచ్చే ముడతలు కూడా తగ్గడంతో పాటు కొన్ని రకాల వైరస్ల బారిన పడకుండా తప్పించుకోవచ్చు.